అస్మద్గురుభ్యో నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఈనాడు ఈ గురు పౌర్ణమి రోజున సాధారణంగా విద్యార్థిని విద్యార్థినులు విద్యార్థులు ఇప్పుడు అందరినీ పిలిచి వాళ్ళ గురువు గారి దగ్గరికి వెళ్ళి ఒక యాపిల్ పండు పూలమాలో ఇచ్చి నమస్కారం చేసి గురు పౌర్ణమి శుభాకాంక్షలు చెప్పడం అనేది కనిపిస్తున్నది. కాకపోతే ఇవాళ రోజు కనపడటంలా సెప్టెంబర్ 5వ తారీఖున టీచర్స్ డే అని పేరు పెట్టి ఉపాధ్యాయ దినోత్సవం చేసుకుంటున్నారు. కానీ మనం చేసుకోవలసినటువంటి పండుగ ఈ రోజు. గురువు గారన్నా ఉపాధ్యాయులన్నా అధ్యాపకులన్నా పదాలు తేడా ఉన్నా మనకి విద్యాబుద్ధులు ఎవరు నేర్పిస్తే వాళ్ళు గురువు గారు. మనకి గురువులు ఎంతమంది ఉన్నారు అంటే చాలామంది ఉన్నారు. మన నిత్య జీవితంలో లోకంలో కూడా ఎలిమెంటరీ ఎల్కేజీ నుంచే గురువులు ప్రారంభమవుతున్నారు ఇప్పుడు. అలాగే రకరకాల గురువులు ఉన్నారు. ఇవాళ ఆదివారం సూర్యనారాయణమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఆ ఇష్టమైనటువంటి రోజున ఇందాకన ఆదిత్య హృదయం పారాయణ చేశారు. ఆ ఆదిత్య హృదయాన్ని శ్రీరామచంద్రమూర్తికి ఉపదేశించినటువంటి అగస్త్యుల వారు మనందరికీ గురువు, రాముడికే కాదు. ఆనాడు ఆదిత్య హృదయాన్ని ఉపదేశం చేసి రాముల వారి గురువు అయితే ఎవరమైతే మనం ఆదిత్య హృదయం చదువుకుంటామో వాళ్ళందరికీ ఆయన గురువు. అలాగే ఇవాళ వ్యాసుల వారు పుట్టినరోజు. వాల్మీకి రామాయణం రాశారు, వ్యాసుల వారు మహాభారతం రాశారు. మహాభారతంలో ఎన్ని శ్లోకాలు ఉన్నాయి అంటే 1,25,000 శ్లోకాలు ఉన్నాయి ఒక పుస్తకంలో. అవి కాక 18 పురాణాలు రాశారు. ఇన్ని పుస్తకాలు రాసి వీటికంటే కూడా ఇంకో గొప్ప పని చేశారు ఆయన. ప్రళయ సమయంలో హయగ్రీవుడు అనేటువంటి ఒక రాక్షసుడు వేదాలన్నీ అపహరిస్తే ఆ వేదాలని మళ్ళీ హయగ్రీవుడిని అనే రాక్షసుడిని విష్ణుమూర్తి సంహరించి బయటికి తీస్తే మంత్రాలు కలిసిపోయినాయి. మనం కనుక దేవాలయాల్లో హుండీలు తీసిన రోజు కానీ శటారి పల్లెల్లో కానీ ఆ అర్చకులు 5 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు వేరువేరుగా చేసుకుని ఎలా లెక్క పెట్టుకుంటారో గుర్తుపట్టి, అలాగే ఇది ఋగ్వేద మంత్రం, ఇది యజుర్వేద మంత్రం, ఇది సామవేద మంత్రం అని మంత్రాలను విభాగం చేసినందువలన ఆయన వేదవ్యాసుడు అన్నారు. ఆయన పుట్టినరోజు ఇవాళ. ఆ వేదవ్యాస మహర్షి పుట్టినటువంటి రోజును గురు పౌర్ణమిగా పిలుస్తున్నారు. ఆయనకి కృష్ణ ద్వైపాయనుడు అనే పేరు. అయితే ఇప్పుడు చాలామందికి తెలిసినటువంటిది గురు పౌర్ణమి రోజున సాయిబాబా దేవాలయాలకు వెళ్ళి సాయిబాబా గారికి బాగా పూజలు చేయించడం అనేది ఇవాళ ఏ గుడి చూసినా బాగా కిటకిటలాడుతూ జనసమ్మర్దంతో ఉంటుంది. ఆయనకి సాయి సద్గురు సాయినాథు అని పిలుస్తూ ఉంటారు, సద్గురువు అని. అసలు గురువులు ఎంతమంది అంటే సద్గురువులు, గురువులు, సాధు గురువులు చాలా లెక్క ఉంది. అంటే ఇవన్నీ ఒక చరిత్ర, ఒక విధానం అయితే గురు చరిత్ర అని ఒక అద్భుతమైనటువంటి ప్రామాణికమైనటువంటి పుస్తకం ఉంది. ఆ గురు చరిత్ర ఎవరిని గురించి వ్రాయబడి ఉన్నది అంటే దత్తాత్రేయ స్వామి వారిని గురించి వ్రాసినటువంటి అద్భుతమైన చరిత్ర గురు చరిత్ర. ఈ దత్తాత్రేయ స్వామి వారిని గురించి ఒక సినిమా కూడా తీశారు ఆ మధ్యకాలంలో. కార్తవీర్యార్జునుడు అని ఒక మొండి రాక్షసుడు ఉన్నాడు. కార్తవీర్యార్జునుడు అంటే 1000 చేతులు, 1000 చేతులతో వాడు నదీ ప్రవాహాన్ని ఆపేశాడంతే, అంత పెద్ద పొడవు చేతులు. అటువంటి కార్తవీర్యార్జునుడికి వరాన్ని ఇచ్చినటువంటి వాడు దత్తాత్రేయుడు. ఈ దత్తాత్రేయ స్వామి వారి యొక్క జయంతిగా ఇవాళ మనం వారిని ఆరాధించుకుని వారి పాదుకలకి పూజ చేయటం చూసి మనం అందరం తరించాం. మనం బాగా తపన పడాలి కొన్నాళ్ల పాటు. మనం అనుకోగా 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 పరమాత్మ అనుకుంటాడు మనని. ఇంకా పరమాత్మ అనుకోవటం మొదలుపెట్టిన తర్వాత మనని వదిలిపెట్టడు, మనమే వదిలేసేస్తాం. కానీ ఆయన మాత్రం మనని వదిలిపెట్టడు. ఆయన అనుగ్రహం రకరకాలుగా ఉంటుంది. వాళ్ళు చూడండి, నా దృష్టిలో నేను అతి సామాన్యమైన దాన్ని, ఆలు కూడా పూర్తిగా దిద్దుకోవటం రాని దాన్ని నాకు తెలిసి స్వామివారి పాదుకలు వచ్చి పక్కన కూర్చున్నాయంటే ఇవాళ నాకు నిజంగా దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహాన్ని మన జయశంకర్ గారు కల్పించారు. దేవుడు ఎప్పుడూ నేరుగా మన అనుగ్రహించడు, గురువు గారి ద్వారా అనుగ్రహిస్తాడు. ఇప్పుడు లోకంలో చూడండి, ఒక మినిస్టర్ గారి దగ్గరికి మనం వెళ్ళాలంటే మన వల్ల అవుతుందా? అవదు. ఆ మినిస్టర్ గారి దగ్గర ఉన్నవాళ్ళు మనం తెలిసిన వాళ్ళైతే మనని తీసుకెళ్ళి ఫలానా ఇబ్బంది అని చెప్పి వారు చెప్పే సమయాన్ని బట్టి మాటల్ని బట్టి ఆ మినిస్టర్ గారు మన పని పూర్తి చేస్తారు. అలాగే ఈ మినిస్టర్ గారికి ఒక సమయం సందర్భం ఏం లేవు. ఎప్పుడైనా సరే 24 గంటలు స్వామి మన కోసం తపన పడుతుంటారట. ఇవాళ ఒక్క భక్తుడు నన్ను పిలవలేదే, రక్షించమనలేదే, అయ్యో నేను రక్షించలేకపోతున్నానే, 100 మందిని రక్షించి ఇంకా నేను ఎవరికి చేయలేదనుకుంటాడు. అది పరమాత్మ యొక్క లక్షణం. ఆ పరమాత్మని కైవసం చేసుకోవటం అంటే చేతిలో పెట్టుకున్నారు మన జయశంకర్ స్వామి వారు. ఇవాళ అంటే ప్రతి సంవత్సరం నేనైనా వద్దులే అనుకుంటూ ఉంటా, అమ్మో మళ్ళీ వెళ్ళకపోతే దత్తాత్రేయ స్వామి అనుగ్రహం తప్పిపోతుందేమో అని ఒక విధమైన భయం. ఈ సంవత్సరం జరిగినటువంటి ఒక పరమాద్భుతమైన విషయం తప్పకుండా చెప్పటానికి నేను వచ్చా.
ఇవాళకి ఒక 20 రోజుల క్రితం మా తమ్ముడికి, అంటే అప్పలాచార్యులు గారు ఎప్పుడు నాతో పాటు వస్తారు నామాలు పెట్టుకుని, వారికి చాలా పెద్ద జబ్బు చేసింది. ఆ జబ్బు చేసినప్పుడు నేను వీరికి ఫోన్ చేశాను, స్వామి అప్పలాచార్యులు గారి సంగతి ఏమిటి అని. అమ్మా నేను చూసుకుంటాను అన్నారు ఫోన్లో. ఇంకా వారికి చెప్పిన తర్వాత నేను ఎవరికి చేయలేదు. కానీ ఒక 8 రోజుల పాటు ఆయన మృత్యువుతో పోరాడారు. 8 రోజులు అయిపోయిన తర్వాత 9వ రోజు నేను స్వామి అని మళ్ళీ ఫోన్ చేశాను. చేస్తే అమ్మ ఇక్కడ మృత్యుంజయ జపము హోమము చేయించాను, రాత్రి నుంచి అప్పలాచార్యులు గారికి ఏం పర్వాలేదు అని చెప్పారు వారు. ఇవాళ వారు ఆసుపత్రి నుంచి ఇంటికి వెళ్ళారు. మళ్ళీ వారానికి రమ్మన్నారు. ఆయనకి 32 కుట్లు పడి 7 పొరలు తెగి ఆపరేషన్ జరిగింది. కొన్ని కుట్లు మానాయి, కొన్ని కుట్లు మానతాయి. ప్రాణగండం తప్పింది ముందు. అలా ప్రాణగండాన్ని తప్పించినటువంటి దానికి నేను సాక్షిగా మీకు చెప్పడానికి వచ్చా. మీకు తెలియదని కాదు, మనకి గంగానది అక్కడే ఉన్నారు. యాత్రలకు వెళుతూ ఉంటే ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ వంట చేసుకుంటున్నారు. ఏం పెట్టి వంట చేసుకుంటున్నారంటే గంధపు గట్టలు పెట్టి వంట చేస్తున్నారు. మనకి గంధం విలువ తెలుసు కనుక ఇంత చెక్క కొనుక్కోవాలంటే మంచిది వేలల్లో ఉంటుంది. వాళ్ళకి ఉన్నది అదే, వాళ్ళకి దాని విలువ తెలియదు. తెచ్చుకున్నారు, హాయిగా పొయ్యి కింద పెట్టినారు, వంట చేస్తున్నారు. ఆ వారు ముఖ్యంగా దత్తాత్రేయ స్వామి వారు లేదు నా స్నేహితులోనే ఆయన మధ్య మధ్య మాయలు చేశాడు. ఆర్యుణ్ణి చంపాడు పడగల మీద. పెద్ద అజగరం అని ఒక రాక్షసుడు వస్తే ఆ రాక్షసుడు నోరు చీరి వేశాడు. తాటి చెట్టు రూపంగా ఒక రాక్షసుడు వస్తే సంహరించాడు. ఇన్ని చేసినా వాళ్ళకి ఆ క్షణంలో అమ్మో కృష్ణుడు దేవుడేమో ఇన్ని చేస్తున్నాడు అనుకునే టైంలో స్వామి మాయ. అలా ఆ మాయలో కొట్టుకుపోతున్నటువంటి మనుష్యులకి కొన్ని వ్యాధుల వలె ఉండి ముట్టుకుంటే షాక్ కొడుతుంది. అదే ఎలక్ట్రీషియన్ చెప్తారు, పోలెక్కి చేస్తుంటారు, వాళ్ళకి పట్టదు, వాళ్ళ దగ్గర ఆ షాక్ తగలనటువంటి యంత్రాలు ఉంటాయి. అందుకని మనం అందరం కూడా ఇవాళ రోజున మనం గురుదత్తుడికి స్వామివారికి చక్కగా పూజ చేసుకున్నామని ఒక రోజుతో వదిలిపెట్టకుండా, మనకి ఏ అవసరం లేకపోయినా రోజు అన్నం తింటున్నాం కదా, మందులు వేసిన వాళ్ళు వేసుకుంటారు. అలాగే రోజు భగవన్నామం చేయండి, రోజు జయశంకర్ గారిని తలుచుకోండి. మీరు జయ జయ శంకర జయ గురుదత్త 2 నామాలు అనుకోండి, మీకు మహామంత్రాలు అవే. కొన్నాళ్ళు అనుకున్న తర్వాత మళ్ళీ వచ్చే సంవత్సరం నేను తప్పకుండా వస్తాను, మీకు ఏ లాభాలు కలిగినాయి నా చెవులో చెప్పండి. అందరికీ కూడా చెప్పాలి. నేను అనుకున్న ఆ రోజు రంగనాయకం వచ్చి 2 మాటలు చెప్పింది, ఇంకా దానికి ఒక సమయం లేదు. వంట చేసుకుంటూ అనుకోండి, నడుస్తూ అనుకోండి, ఇల్లు జిమ్ముకుంటూ అనుకోండి, ఇంట్లో ఉన్న దోషాలు కూడా పోతాయి.
ఈ మాట అనుకున్న తర్వాత మీ అందరికీ కూడా అద్భుతమైనటువంటి సుఖశాంతులు కలుగుతాయి. ఆ కలిగినప్పుడు నేను ఇవాళ సాక్ష్యంగా ఎలా చెప్పానో వచ్చే సంవత్సరం మీరు సాక్షులుగా నాకు ఈ లాభం వచ్చింది, నాకు ఈ లాభం వచ్చింది అని చెప్పే స్థాయి, అట్లాంటి నిదర్శనాలు ఆ దత్తస్వామి మన జయశంకర్ గురువు గారు మనకి కలిగిస్తారని నమ్ముతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గురువు గారికి, ఆసక్తిగా వింటున్నటువంటి మీకు అందరికీ కూడా శిరస్సు వంచి కృతజ్ఞతాంజలులు సమర్పిస్తూ స్వస్తి. అనుభవం తర్వాత అవన్నీ నిజమే అని మనం ఒప్పుకుంటాం. ఒక 4-5 సంవత్సరాల క్రితం మా చిన్న చెల్లెలకి బెంగళూరులో ఉంటుంది. ఆవిడికి ఎవరు ఏం చేశారో తెలియదు కానీ ఒక ప్రయోగం చేశారు. మాట పడిపోయింది. నన్ను చూస్తే పాములాగా బుసపెడుతూ మీదకి వస్తూ ఉండేది. డాక్టర్లకు చూపించాము, నాకెందుకు అనుమానం వచ్చింది, ఇది వైద్యం రోగం కాదు అని. వారికి ఫోన్ చేశా. సాయంత్రం 7 గంటల సమయంలో సుమారుగా చేశా. స్వామి, మా చిన్న చెల్లెల పరిస్థితి బాగులేదు, నాకేదో గ్రహమో ప్రయోగమో అనుమానంగా ఉంది, మీరు కొంచెం వచ్చి చూడండి అని. మా నేను ఇవ్వాలే వచ్చి చేస్తాను అని రాత్రి 10 గంటలకు మా ఇంటికి వచ్చి మేమందరం చూస్తూ ఉండంగానే వారు పూజ చేశారు. వారు హనుమన్న ఇద్దరు వచ్చారు ఆ రోజు మా ఇంటికి. వారి పూజ అయింది, వారు అక్కడే కూర్చున్నారు. అక్కయ్యా అని పిలిచింది. అసలు నాకు ఇప్పటికి కూడా నిజమా కదా అనిపిస్తుంది. అంటే అంత శక్తి సంపన్నులు మన జయశంకర స్వామి వారు. వారు తనయుడిగా ఉండటం మన మామయ్య గారు రాయి మాస్టర్ గారు అదృష్టం. ఎందుకని అంటే కారణము, మనం మంచివాళ్ళమైనా సంతానం మంచిదైతే మనకుండే తృప్తి వేరుగా ఉంటుంది. ఇప్పుడు వారు మూలాంకురేశ్వరి అర్చన చేసి చేసి చిన్నప్పటి నుండి ఆ అర్చన వంట పట్టించుకుని దత్తాత్రేయ ఉపాసన ఇప్పుడు ఈ కలియుగంలో ఈ సమయంలో వెంటనే ఫలితాన్ని ఇచ్చేటటువంటి స్వామి ఎవరు అంటే దత్తాత్రేయ స్వామి. జై గురుదత్త అన్నా చాలు, మన కష్టం తీరిపోతుంది. అందుకని ఆయన స్మతృగామి సదావతు, ఆయన తలుచుకుంటే చాలుగా. నేను ఆ పూజ చేయిస్తాం, ఈ పూజ చేయిస్తాం, సహస్రనామం చేయిస్తాం, కొబ్బరికాయలు కొడతాం, పానకం మీద ఏం అవసరం నా దత్తాత్రేయుడు అని తలుచుకుంటే చాలు కష్టాలు పోగొడతాడు. అంత సర్వ సులభుడైనటువంటి స్వామి. ఆయన ఎంత సులభుడో తెలియదు కానీ ఆయన్ని చూడాలంటే మనం ఆ ఊరికి పోవాలి. అలాగే దత్తాత్రేయ స్వామి వారి యొక్క పీఠాలు అక్కడక్కడ ఉన్నాయి. దత్తాత్రేయ స్వామి దత్తపీఠం అనగానే మనందరికీ మైసూరు గుర్తొస్తుంది.
గణపతి సచ్చిదానంద స్వామి వారి పీఠం. ఇంకా వారి పీఠాలే కాక శ్రీపాద వల్లభుడి పీఠం అని అక్కడ కూడా దత్తాత్రేయ స్వామికి అర్చనలు అద్భుతంగా జరుగుతాయి పిఠాపురం సంస్థానంలో. అలా కొన్ని చోట్ల నేను వెళ్ళటం రావటం జరిగింది. ఇక్కడికి వచ్చిన తరువాత దత్తాత్రేయ స్వామి అంటే ఏంటో తెలుసుకుందామని పుస్తకం తీయటం మొదలుపెట్టాను నేను. ఆ గురు చరిత్ర అప్పుడు చదివాను. అలాగే ఒక రోజున రేణుక అమ్మవారి మీద ప్రసంగించమన్నారు నన్ను. రేణుక అమ్మవారి మీద ఏం ప్రసంగిస్తాను, పరశురాముడి తల్లి అని మాత్రమే తెలుసు కానీ ఆమె యొక్క గొప్పతనం నాకు తెలియదు. నేను అనుకోకుండా దత్త చరిత్ర చూస్తూ ఉంటే ఈ గురు చరిత్రలో రేణుకాదేవి యొక్క గొప్పతనం చాలా అద్భుతంగా ఉంది, వీరి చరిత్ర ఉంది. ఆ దత్తాత్రేయ స్వామి తంత్రం ఉంటుంది, మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని కొన్ని వేలు లక్షలు చేసి ఆ తరువాత హోమం చేస్తే ఆ మంత్రసిద్ధి ఏర్పడుతుంది. అయితే ఇవాళ నేను విమర్శించాను అనుకోకండి, పెద్దగా శాస్త్రం తెలియకపోయినా, నిజంగా భక్తి లేకపోయినా పెద్ద గండభేరుండ అంచు పంచెలు కట్టుకుని, కంకణాలు పెట్టుకుని, ముఖమంతా రకరకాల బొట్లు, ఒక రకమైన బొట్టు కాదు పెట్టుకుని వాళ్ళని చూస్తే అమ్మో వీళ్ళు అసలు సర్వ మంత్ర తంత్ర ప్రవీణులు అనుకునేటట్టుగా వేషముతోటి ప్రజలని ఆకట్టుకుని ఇక మనమేం లేదు, చివరికి టెంకాయ చిప్ప తీసుకు బయటికి వచ్చే పరిస్థితిగా చేసే సాధువుల్ని నమ్మినంతగా ఇగో ఇలా మనలో ఒకడుగా ఉన్నటువంటి వాళ్ళని నమ్మలేం. శ్రీకృష్ణ పరమాత్మ గొప్పవాడు, కానీ ఆ పిల్లలతో